అందరూ లగ్జరీ బ్యాచ్.
హ్మ్.
వీళ్ళదొక బాధ, ఇక్కడేం మధ్యతరగతిదొక బాధ, లేబర్దొక బాధ, ధనికులదో బాధ.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
వాళ్ళు పెద్ద పెద్ద కార్లు వేసుకుని ఒకటి కోటేసి రూపాయలు కార్లు వేసుకుని వాళ్ళ బంధువులు వస్తున్నారు.
హ్మ్.
చివరికి వాళ్ళని లోపల నుంచి ఎట్ట బయటికి తేవాలో తెలియదు.
హ్మ్.
లోపలికేం వెంచర్ ఉంది, బయటేమో నీళ్లు ఉన్నాయి, ఆ లోపలికి నీళ్లు ఉన్నాయి, పైన ఫ్లోర్లో కూర్చుని ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత నిన్న మధ్యాహ్నం కొంచెం నీళ్లు శాంతించిన టైం కొద్దిగా తగ్గింది.
హ్మ్.
ఇది ఆదివారం మధ్యాహ్నం, ఇదే నిన్న పొద్దునికి, సోమవారం పొద్దునికి.
హ్మ్. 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 హ్మ్.
ఆ టైంలో ట్రాక్టర్లు వేసుకెళ్ళి పెద్ద పెద్ద ట్రక్కులు తీసుకెళ్ళి వాళ్ళకి బల్లలు అవి పెట్టి ఒక్కొక్కళ్ళని ఎక్కించుకుని దాంట్లో మళ్ళీ బయటికి తీసుకొచ్చి వీళ్ళ కార్లలో వీళ్ళకి తీసుకెళ్ళాలి బంధువుల దగ్గర.
హ్మ్. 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 హ్మ్.
నిజంగా ఒక క్రైసిస్ అనేటటువంటిది అన్ని వర్గాలు.
హ్మ్.
నిన్న అక్కడ రెండు రోజులు కంప్లీట్గా ఆడే కూర్చుని ఉన్నా.
హ్మ్.
అందువల్ల చూస్తే అనిపించింది ఏంటంటే అడ్మినిస్ట్రియల్ ఫెయిల్యూర్, సరైన ప్రణాళిక లేకపోవడం, అధికారులు అక్కడే ఉంటున్నారు, వాళ్ళని గైడ్ చేసేవాళ్ళు లేడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిన్న మరీ విచిత్రం ఏంటంటే పడవ వచ్చింది, పడవ దించాలి, పడవని ఎట్ట దించుతారు?
హ్మ్.
హైడ్రా కావాలి, హైడ్రా ఉండదు.
హ్మ్. హ్మ్.
నాలుగున్నర ఐదు గంటలు పక్కన లోక లోపలేమో చస్తంటే జనాలు, పడవ దించడానికి హైడ్రా లేదు.
హ్మ్. హ్మ్. అవును. లేదు. హ్మ్.
ఎవరు చెప్పాలంటే ఎంఆర్ఓ మున్సిపాలిటీ, మున్సిపాలిటీనేమో రెవెన్యూ, ఇట్లా ఒకరికొకరు మాట్లాడుకుంటారు.
హ్మ్. హ్మ్. అవును.
చివరికి అంతా చేసి హైడ్రా వస్తే దీంట్లో డీజిల్ లేదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు డీజిల్ గురించి ఆలోచన.
హ్మ్. <chuckles>